ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలో మేజర్ పంచాయతీ అయిన కామవరపుకోటలోని స్వచ్ఛభారత్ మన స్వచ్ఛ గ్రామానికి తూట్లు పొడుస్తున్న పంచాయతీ అధికారి. ఈ మేజర్ పంచాయతీలో పారిశుద్ధ్య కార్యక్రమాలు సక్రమంగా అమలు చేయడం లేదు. డ్రైనేజీలు శుభ్రపరచుట, బ్లీచింగ్ చల్లుట, దోమల మందు స్ప్రేయింగ్ మొదలైన పనులు ఏమీ చేయించడం లేదని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. ఈ వర్షాకాలం డ్రైనేజీలు చెత్త, ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ బాటిళ్లు, మొక్కలు పేరుకుపోవడం వల్ల డ్రైనేజీలోని మురికి నీరు రోడ్లపై వస్తుండడం వల్ల పాదచారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ వర్షాకాలం మురుగునీరు డ్రైనేజీలో నిల్వ ఉండడం వల్ల దోమలు చేరి ప్రజలు అనారోగ్య పాలు కావాల్సి వస్తుందని స్థానికులు తెలిపారు. ఈ దోమల బెడద వల్ల ప్రజలు మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్ బారిన పడవలసి వస్తుంది అని తెలిపారు. ఈ బ్రాందీ బెల్ట్ షాపులో విచ్చలవిడిగా ఉండడం వల్ల ప్లాస్టిక్ వా- గ్లాసులు వాడకం వల్ల అంతా ప్లాస్టిక్ మయంగా మారుతుంది. ఇప్పటికైనా ఈ పంచాయతీ అధికారులు డ్రైనేజ్ వెంబడి బ్లీచింగ్ జల్లుట, దోమల బెడద నుండి గ్రామస్తులను అనారోగ్యాన్ని రక్షించుటకే దోమల మందును పిచికారీ చేయించినట్లయితే కొంతవరకు స్థానికులకు మేలు కలుగుతుందని తెలిపారు. ఈ గ్రామ పంచాయతీ అధికారి స్థానికంగా లేకపోవడం వల్ల స్థానికుల సమస్యలు పరిష్కారం కావటం లేదని తెలిపారు. ఈ చెత్త ఎక్కువగా పడివేయడం వల్ల గ్రామస్తులు పందుల బెడద పడవలసి వస్తుందని అన్నారు. ఇప్పటికైనా పంచాయతీ అధికారులు స్పందించి ఈ డ్రైనేజీ వ్యవస్థను శుభ్రపరిచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నారు.
ఈ రోడ్లు బాగు చేస్తున్నారు. ఈ డ్రైనేజీలు ఇవి బాగోలేదంటే వీడియోలు తీసుకుందామని వచ్చాను.
మీరు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు? సత్యంబాబు హాస్పిటల్ ఎదురుకుండా హై స్కూల్ ఎదురు రోడ్లో అక్కడ మెడికల్ వేస్టేజ్ పడేసి ఉంటుంది.
ఎక్కడండి?
అది మాత్రం నేను రాశాను, మళ్ళీ పెట్టండి, పర్వాలేదు. సత్యంబాబు ఇల్లు ఉందా స్కూల్కి వెళ్ళే రోడ్లో?
బాబు గారికి. హ్మ్. హ్మ్. సరే సరే అండి. ఆ! అలాగే వదిన. ఆ! పొద్దున లక్ష్మణ్ అన్నాడండి కరెంట్ ఆగిద్దని.
నాకు తెలియదు, ఏడీ గారు ఇప్పుడే మెసేజ్ పెట్టాడు.
హుహు.
నీకు మా నెంబర్ ఇచ్చాను కదా, ఆయన ఇప్పుడు పెట్టాడు మెసేజ్.
ఆ! ఆ!
చేస్తే మనం పంపించేసి గ్రూప్లో పెట్టేసి.
మాది కామరకోట పంచాయతీ, కొత్తూరు అండి, కాలేజీ రోడ్డు. నా పేరు మేరుగు బాబురావు, ఈ కాలనీ వాసినే. కానీ ఈ డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది సార్. మేము ఎందుకంటే ఎప్పటికప్పుడే వర్షాలు వచ్చినప్పుడల్లా ఈ మురికంతా రోడ్ల మీదకి వచ్చేస్తుందని మేము వీడియోలు ఫోటోలు తీసి సెక్రటరీలు కూడా పెడుతున్నాము. అయినా సరిగా స్పందించట్లేదు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ అవి చూడండి, పైపులు కూడా అడ్డం పడిపోయి, ప్లాస్టిక్ డబ్బాలు అడ్డం పడిపోయి, నీరు ఎలక మురు మురికి వాటర్ ఎక్కువైపోయి, దోమలు వచ్చి దోమల వల్ల మలేరియా, టైఫాయిడ్ ఇటువంటివి వచ్చి బిడ్డలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారండి. అసలే వీళ్ళంతా చాలా పూర్ ఫ్యామిలీస్. ఇదే కాదండి, పంచాయతీ పరంగా మొత్తం కూడా ఇట్లాగే ఉంది. ఈ అవస్థ బాగోలేదు, డ్రైనేజీ వ్యవస్థ. ఇదే కాకుండా ఎక్కడ చూసినా చెత్త అండి, అక్కడ కూడా చెత్త ఉంది, అటు చందమామ రోడ్లో చెత్త ఉంది. ఇది ఎక్కువ స్టోరేజ్ అయిపోతుంది. మేము ఎప్పటికప్పుడు ఫోటోలు తీసి పెడుతున్నాము. పెట్టినప్పుడు వస్తున్నారు, ఏ కొద్ది కాల్ చేయలిపోతున్నారు, కానీ ఈ దరిద్రం వదలతలేదండి. ఈ వ్యవస్థ సెక్రటరీ గారు కూడా మేము వాళ్ళ దృష్టి తీసుకెళ్ళాం. గతంలో కూడా సంవత్సరం క్రితం మేము ఇదే డ్రైనేజీ గురించి నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది. వీళ్ళు స్పందించట్లేదు. నేను కలెక్టర్కి పెట్టాను. కలెక్టర్ గారి దగ్గర నుంచి సి చీఫ్ సెక్రటరీ వాళ్ళంతా వచ్చిన తర్వాత ఈ పంచాయతీ సెక్రటరీలు, సచివాలయం సెక్రటరీలు వీళ్ళందరూ వచ్చారు. పంచాయతీ ప్రెసిడెంట్ వీళ్ళంతా వచ్చి అది చూశారు. అదెంత పని, దీనికి ఎస్టిమేషన్ వేస్తున్నాము, డ్రైనేజ్ కడతాము, దీనికి ఇంత ఖర్చు అవుతుందని నాకు ఈ సిప్స్ కానీ, తర్వాత ఇసుక, కాంక్రీటు, ఇవ ఈ ఐరన్ ఎంత ఖర్చు అవుతుంది, ఇది ముప్పై ఐదు లక్షల దాకా అవుతుంది కాబట్టి ఇది శాంక్షన్ అయ్యి వచ్చిన తర్వాత మేము డ్రైనేజ్ కడతామన్నారండి. ఇంతవరకు అసలు డ్రైనేజ్ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే చాలా దారుణంగా ఉంది. అందులో ఇది వర్షాకాలం, ఎప్పటికప్పుడే చెప్తున్నా కూడా ఈ అధికారులు అశ్రద్ధ చేస్తున్నారు. మన పంచాయతీ ఈవో గారే ఈ లోకల్లో ఉండట్లేదు, ఆయన ఎక్కడి నుంచో రావాలి, ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది, పైగా వీళ్ళు సరిగ్గా స్పందించట్లేదు. ఇక్కడ ఇదివరకు లేక లేదండి, ఇప్పుడు చాలా దారుణంగా ఉంది. కాబట్టి ఈ డ్రైనేజ్ వ్యవస్థని కొంచెం నిర్మూలించి ఆ చెత్తని చెదారని తీపిచ్చేసి ఈ డ్రైనేజీని క్లియర్గా మాకు కట్టవలసిందిగా, కాలేజీ గేట్ కాడ నుంచి బస్ స్టాండ్ వరకు కూడా ఈ డ్రైనేజీ క్లియర్ చేయాలని ప్రత్యేకంగా నేను ఈ కొత్తూరు కాలేజీ రోడ్లో ఉన్న కాలనీ నివాసుల తరపున నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నానండి. ప్లీజ్ ఈ డ్రైనేజీ వ్యవస్థను మాత్రం వెంటనే స్పందించి నిర్మూలించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్తూరు కా
సార్, నా పేరు దుర్గమ్మ అండి. మాది కొత్తూరు గ్రామం అండి. ఈ గ్రామంలో వచ్చి డ్రైనేజీలు ఏం బాగాలేదండి. నీళ్లు అన్నీ నిల్ నిలిచిపోవటం వల్ల మా.